ఎన్ఐన్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం కాడియం మండలం నందు మొగలపు సత్య హరిచంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో గత ఏడు దశాబ్దాలు పైగా ఎడ్ల పంతెల పోటీలు నిర్వహిస్తున్న సందర్భంగా నేడు మురమండ దుల్లా వీరవరం మాధవ రాయుడు పాలెం మరియు ఇతర గ్రామాల నుండి అధిక సంఖ్యలో పోటీలో పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా టిడిపి ఆరోగ్య విభాగ రాష్ట ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోరెంట్ల రావురాం కిరణ్ గారు పాల్గొని ఎడ్ల పందాల పోటీలు ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమంలో టీడీపీ కాడియం మండల అధ్యక్షులు వెలుగుబంటి రఘురాం పార్లమెంటు ఉపాధ్యక్షులు పత్తిపాటి రామారావు చౌదరి ఒట్టికుటి దత్తుడు యావల్ల రాంబాబు దుల్ల గ్రామ టీడీపీ నాయకులు దేవి నాగేశ్వరరావు మరియు ప్రముఖులు తదితరులు పాల్గొనడం జరిగింది ఉగాది అనేది మన తెలుగువారి నూతన సంవత్సరం మన ప్రతి సంవత్సరం సెలబ్రేట్ చేసుకునే ముఖ్యమైన పండుగ ఉగాదితోనే మన తెలుగులో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రతి ఈ నూతన సంవత్సరం స్టార్ట్ అవుతుంది ప్రతి లాగే ఈ సంవత్సరం కూడా మనం ఉగాదిని మనం కుటుంబ సభ్యులతో మన అందరూ మన మన బంధువులతో మనందరితో కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం జరిగిన మంచిని చెడిని నేను ఇవాళ ఉగాది రోజున అందరూ పొద్దున్నే తలస్నానం చేసి దేవుడికి పూజ చేసుకుని ఉగాది పచ్చడితో మొదలయ్యి ఈ రోజున అందరూ ఆనందంగా మిత్రుల మధ్యన బంధువుల మధ్యన ఇలా కోలాహలంగా ఈ రోజు ఈ పండగ ఇక్కడ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది మిత్రులు చెప్తున్నారు గత యాభై సంవత్సరాలు పంతొమ్మిది వందల యాభై నుంచి కూడా ఈ సాంప్రదాయం ఇక్కడ మురమణ గ్రామంలో ఈ ఎద్దుల పందాల రూపంలో పెద్దలందరూ నెరవేర్చడం ఇలాగే గ్రామ ఈ గ్రా గ్రామే కాకుండా దొల గ్రామం నుంచి కూడా ప్రజలందరూ ఇందులో పాల్గొని దీని అందరూ కూడా చాలా ఉత్సాహంగా దీన్ని పార్టిసిపేట్ చేస్తున్నారు మీ అందరికీ ఫస్ట్ శుభాకాంక్షలు అదేవిధంగా ఇప్పుడు ఇందులో పార్టిసిపేట్ చేస్తున్న ఎవరైతే పార్టిసిపెంట్స్ ఉన్నారో వాళ్ళ ఇద్దరు బంధాలు ఆ జతల యాజమానులకి దాన్ని పెంచిన వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు అందరికీ కూడా ఈ ఉగాది సంవత్సరంలో మంచి చేకూరి ఆరోగ్యం ఐశ్వర్యం అదేవిధంగా విద్యలో కూడా మీ అందరికీ మంచి చేకూరాలని నేను కోరుకుంటున్నాను